శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖగోళంలో వచ్చేటటువంటి మార్పులు ఒక్కొక్కసారి మనకి గ్రహాల కూటమి వల్ల ఐదు గ్రహాలు, నాలుగు గ్రహాలు, ఆరు గ్రహాలు, ఇలాగా ఒక్కొక్కసారి ఎనిమిది గ్రహాలు కూడా కలుస్తూ ఉంటాయి. ఎనిమిది గ్రహాలు కూడా ఒకే ఒక రాశిలోకి వచ్చేస్తాయి. కేతు ఒక్కటి మటుకు వేరుగా ఉంటారు, లేదా కేతువుతో కలిసి మిగతా ఏడు గ్రహాలు వెరసి ఎనిమిది గ్రహాలు ఒక రాశిలో ఉంటాయి. రాహు ఒకటి వేరుగా ఉంటారు. రాహుకేతువులు ఇద్దరు సమసప్తకాలలో ఉండడం చేత ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. అయితే రాహుతో కలిసినప్పుడు కేతువు సప్తమ స్థానంలో ఉంటారు, కేతువుతో మిగతా గ్రహాలు కలిసినప్పుడు రాహు సప్తమ స్థానంలో ఉంటారు. ఇప్పుడు మనకి మార్చి ముప్పై ఒకటవ తేదీన ఐదు గ్రహాలు కలుస్తూ ఉన్నాయి. ఇది చాలా అబ్బురపరిచే విషయం. నిజానికి పంచగ్రహ కూటమి కానీ షష్టగ్రహ కూటమి కానీ దేశకాలమాన పరిస్థితుల మీద ప్రతిఫలితాన్ని చూపిస్తుంది. మరి వ్యక్తిగత జీవితాలలో ఇది ఎటువంటి ఫలితాలని చూపిస్తుంది, ఏ మేరకు చూపిస్తుంది అంటే చాలా తక్కువగానే ఫలితాన్ని చూపిస్తుంది. అయితే ఒక్కసారి శాంతి చేయించుకోవడం అనేది చాలా చాలా మంచిది. ఇది నక్షత్రంతో సంబంధం లేకుండా ఏ రాశి వారైనప్పటికీ కూడా ఒక్కసారి శివాభిషేకం చేయించుకోవడం అనేది చాలా మంచిది అని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ పంచగ్రహాలలో కూడా ప్రముఖంగా ఈ ఐదు గ్రహాల కలయికలో మనకి ఒక్కొక్కసారి ప్రధానమైనటువంటిది ఏది ఫలితం కనిపిస్తుంది అంటే రవి గారు, రాహువు, శని ఈ మూడు గ్రహాలు కూడా అత్యధికమైన ఫలితాన్ని కనిపిస్తూ ఉంటాయి, ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఎందువల్ల అంటే రాహు కానీ శని కానీ చాలా పవర్ఫుల్ గ్రహాలు. ఒక స్థానంలోనే ఐదు గ్రహాల యొక్క కలయిక జరుగుతూ ఉండడం అనేది దీన్ని పంచగ్రహ కూటమి అంటూ ఉంటాము. ఇందులో రిఫ్లెక్ట్ అయ్యేటటువంటి గ్రహాలు ఏమిటి అంటే శనిగారు కానీ రాహు కానీ బాగా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటారు. వీరితో పాటుగా రవి కూడా కలుస్తున్నారు కాబట్టి రవి రాహుల కలయిక కానీ శని రవిల కలయిక కానీ మనము ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే బుధుడు నీచలో ఉన్నారు, శుక్రాచార్యుల వారు ఉచ్చలో ఉన్నారు. ఈ రెండు గ్రహాల యొక్క ఫలితాలు ఏ మేరకు ఫలితాన్ని చూపిస్తాయి అని చెప్పుకునేదానికన్నా ఐదు గ్రహాల కలయిక జరిగినప్పుడు ఏ ఏ రాసుల వారికి అసలు ఏ ఫలితం ఉంటుంది అనేది చెప్పుకోవడం అనేది ఇక్కడ చాలా వరకు సమంజసంగా ఉంటుంది అని చెప్పి తెలియజెప్పచ్చు. అయితే ఈ ఐదు గ్రహాల యొక్క కలయిక మీనరాశిలో కలుస్తూ జరుగుతూ ఉండడం వల్ల పంచగ్రహ కూటమి అంటున్నాం. ఐదు గ్రహాలు కలుస్తున్నాయి కాబట్టి వీటి వల్ల కొన్ని రాసుల వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి చిన్నపాటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. గోచారంలో ఏ స్థానంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయో అటువంటి ఫలితాలనే ఇప్పుడు మనం చెప్పుకుంటాము తప్ప ప్రత్యేకంగా Pancha Graha Kutami అని మనం భయపడవలసిన అవసరం లేదు. ఇది ఎన్ని రోజులు ఏర్పడుతుంది అంటే మీరు మార్చి ముప్పైవ తేదీన ఐదు గ్రహాల యొక్క కలయిక, అంటే శనిగారు ఎప్పుడైతే మీనరాశిలోకి వెళ్తున్నారో అప్పటి వరకు ఉన్నటువంటి రవి, బుధ, రాహు, శుక్రులతో కలిసి శనిగారి యొక్క స్థితి ఏర్పడుతుంది. ఇది ఎన్ని రోజులు ఇలా ఉంటుంది అంటే పద్నాలుగు రోజుల కాలం ఉంటుంది. మార్చిలో ఒక్కరోజు మాత్రమే ఉంటుంది ముప్పై ఒకటో తారీఖున. ఇక ఏప్రిల్ నెలలో పదమూడు రోజుల కాలం రవి గారు ఇక్కడే ఉంటున్నారు మీనరాశిలో. ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ఉదయం మళ్ళీ ఆయన మారిపోతున్నారు. అంటే నిండుగా పదమూడు రోజుల కాలాన్ని తీసుకున్నాము, ప్లస్ మార్చిలో ఒక్కరోజు కాలాన్ని తీసుకున్నాము. వెరసి మార్ మొత్తం Pancha Graha Kutami ఎన్ని రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది అంటే పద్నాలుగు రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పద్నాలుగు రోజులకి అన్ని రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలియచెప్పుకుంటూ ఉన్నాము. Tula Rashi Tula Rashi వారికి మార్చి ముప్పై నుంచి, అంటే మార్చి ముప్పై నెలాఖరు ముప్పై ఒకటో రోజు నుంచి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు ఉదయం వరకు, అంటే నిండుగా పద్నాలుగు రోజుల కాలం వరకు కూడా ఈ Tula Rashi వారికి మీనరాశిలో ఐదు గ్రహాల సంచారం జరుగుతుంది. మనము Tula Rashi నుంచి లెక్క వేసుకుంటే మరి ఆరవ స్థానం అవుతుంది. ఆరవ స్థానం షష్ఠ స్థానంలో పంచగ్రహాలు కలుస్తున్నాయి అంటే ఒక్క శుక్రాచార్యుల వారు తప్ప మిగతా నాలుగు గ్రహాల యొక్క బలాలు కూడా అత్యద్భుతంగా పనిచేస్తాయి. Tula Rashi వారికి నక్కని తొక్కినంత ఫలితం అన్నమాట. అంత అద్భుతమైన అదృష్టవంతమైన ఫలితాలు. నక్కని తొక్కడం అనేది ఒక సామెతగా చెప్పుకుంటూ ఉంటాం, అదృష్టానికి సూచన అది. అటువంటి ఫలితాలు ఇక్కడ ఉండబోతున్నాయి. చాలా రోజుల నుంచి మనము వారఫలాల్లో చెప్పుకుంటూ వస్తున్నాం, దినఫలాల్లోనూ వారఫలాల్లోనూ. వీరికి రాహు గారి యొక్క బలమే బాగుంది షష్ఠ స్థానంలో అని. ఇప్పుడు మరి మిగతా నాలుగు గ్రహాల యొక్క ఫలితాలు కూడా అక్కడికి వచ్చి చేరి ఇస్తున్నాయి. ఎంత అదృష్టం అండి. షష్ఠ స్థానం అంటే శత్రు రోగ రుణస్థానం. మూడు అంశాలకు సంబంధించినటువంటి శుభకరమైన ఫలితాలు Tula Rashi వారికి పద్నాలుగు రోజుల కాలం ఉంటున్నాయి అంటే అది మాటలైన విషయం కాదు. అంత గ్రహస్థితుల యొక్క బలాలు ఉంటూ ఉన్నాయి అంటే వీరికి ఏమి జరగబోతోంది? ఏ పని చేపట్టినా విజయ అవకాశాలు ఉంటున్నాయి. శత్రువుల బెడద తగ్గిపోతుంది. అంటే ఎగనెస్ట్గా ఉండేవాళ్ళు తగ్గిపోతారు, ఫేవర్గా ఉండేవాళ్ళే ఎక్కువగా ఉంటారు. మిత్రుల యొక్క సపోర్ట్ చాలా బాగుంటుంది. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. బంధువర్గ రీత్యా ఆత్మీయ ఆదరణలు ఉంటాయి. ఏ పని చేయడానికైనా ఒక సంకల్ప బలాన్ని సిద్ధింపజేసుకుంటారు వీరే. ఖచ్చితంగా నాకు ఈ పని అవ్వాలి, ఎందుకు అవ్వదో చూద్దాం అని వీళ్ళకి వీరే చారం చేసుకుంటారు. ఆ ప్రయత్నాన్ని ప్రారంభిస్తారు, విజయాన్ని అందుకుంటారు, చక్కగా గర్వంగా ఫీల్ అవుతారు. అది విజయ గర్వం, మామూలు గర్వం కాదు. చక్కగా నేను ఈ పనిని చేశాను కదా, మంచి ఫలితాలు వచ్చాయి కదా అనుకుంటారు. దాన్ని విజయ గర్వం అంటాం. ఆహా నేనే కదా చేశాను, నాకే కాదా వచ్చింది అంటే అది మామూలు గర్వం. అప్పుడు భగవంతుడు అణిచేస్తాడు. అటువంటి గర్వాలు పోరు. Tula Rashi వారు కదా చాలా బ్యాలెన్స్డ్గా ప్రవర్తిస్తారు. విజయ గర్వం వస్తుంది వీరికి. అద్భుతమైనటువంటి ఫలితాలండి ఇవి. ఇంత చక్కటి ఫలితాలు వీళ్ళకు ఉంటూ ఉన్నవి. ఈ మధ్యకాలంలో గ్రహస్థితులలో గనక ఏమన్నా ఎక్కువ తక్కువ ఉన్నాయి, అంతగా గ్రహ ఫలితాలు బాలేదు అనేటటువంటి లోటు ఏదైతే ఉందో అదంతా భర్తీ అయిపోతుంది. పద్నాలుగు రోజులంటే ఇంచుమించుగా పక్షం కాలం. ఇంత పక్షం పదిహేను రోజుల కాలం ఐదు గ్రహాలు షష్ఠ రాశిలో ఉన్నాయి అంటే అసలు అది మామూలు విషయం కాదు. ఏ పని చేపట్టినా విజయమే. ఏ పని ప్రారంభించాలనుకున్నా ఆ సంకల్పం సిద్ధిస్తుంది. విజయావకాశాలు మెండుగా ఉంటాయి. అనారోగ్యాలు ఏమన్నా ఉంటే తగ్గిపోతాయి. ఆర్థిక పరమైనటువంటి లబ్ధి కలుగుతుంది. వస్త్రాల వల్ల, వస్తువుల వల్ల, ఒకరి రికమెండేషన్స్ వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేస్తాయి. ఇంత బాగుందని చెప్పి తెలియచెప్పడం జరుగుతుంది. భగవంతునికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారాలు చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.